Hello guys, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటానని చెప్పాను కదా, అదే వ్లాగ్ అనమాట. మేము థర్స్డే ఈవినింగ్ వచ్చాము మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి. మా హస్బెండ్ వచ్చి తీసుకొచ్చారనమాట. సో ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ దేవుడి దగ్గర సామానం అంతా అత్తయ్య గారు ముందు రోజు కడిగి పెట్టేశారు. నేను మార్నింగే లేచి ఇలా తలస్నానం చేసేసి దేవుడి దగ్గర అంతా కొంచెం సర్దుకుంటున్నాను అనమాట. అంటే ముందు ఫస్ట్ నార్మల్గా దండం పెట్టుకోవాలి కదా, సో అలా పెట్టుకుని పువ్వులు ఇంకా ఫ్రూట్స్ అవి ముందు రోజు వెళ్ళి తెచ్చుకున్నాము. అవన్నీ కడిగేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. అంటే మనం తల్లిపీఠం పెట్టుకున్న తర్వాత అవన్నీ సర్దుకోవాలి కదా ఆర్డర్లో. ఫస్ట్ దేవుడి పటాలన్నిటికీ ఫ్లవర్స్ తెచ్చేసుకున్నాం కదా, ఫ్లవర్స్ అన్నీ కూడా పెట్టేసాను అనమాట. అంటే వ్రతం ఎందుకు అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నా అంటే కొంతమంది అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చేసుకుంటారు, బట్ నాకు మా అమ్మ వాళ్ళకి అనువలేదు, సో అందుకే అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకున్నాం అనమాట. అండ్ మా అక్క అంటే మా తోటికోడలు, సో తను బొందులు అవి ఉంటాయి కదా మెడలో వేసుకోవడానికి, చేతికి తోరణాలు ఇవన్నీ కూడా తను తయారు చేస్తున్నారనమాట. అత్తయ్య గారు వచ్చేసి కావాల్సిన వంటలు ఉంటాయి కదా, అంటే కొందరు మూడు రకాలు, ఐదు రకాలు, తొమ్మిది రకాలు అలా ఎవరికి తోచినంతలు పెట్టుకుంటారు కదా. సో ఐదు రకాలు అయితే చేద్దామని అనుకున్నాము, అవి అత్తయ్య గారు అయితే చేసేస్తున్నారనమాట. గారెలు, పులిహోర, పరవన్నం, ఇంకా శనగలు, ఇంకా పాల తాలికలు ఏవో అంటారు కదా, అవి కూడా చేశారు. నేనైతే ఈ లోపు వెళ్ళి రెడీ అయిపోయాను. దీనికి సంబంధించిన గెట్ రెడీ విత్ మీ కూడా నేను ఆల్రెడీ చేశాను. ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియోస్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. అండ్ నా కంప్లీట్ లుక్ అయితే ఇదే. నా లుక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నేను రెడీ అయ్యేలోపే మా అక్క అయితే మొత్తం దేవుడి దగ్గర అంతా కూడా సర్దేశారనమాట నీట్గా. చూసారా, కలసం పెట్టేసి తల్లి తల్లి ఫోటో కూడా పెట్టేసి మొత్తం అంతా ప్రసాదాలతో పాటు అన్నీ మంచిగా అయితే సర్దేశారు. నేను రెడీ వచ్చేటప్పటికి మొత్తం ఇదంతా కూడా పెట్టేశారనమాట. ఇదే కంప్లీట్గా లుక్ అనమాట. అంటే యాక్చువల్గా మేము ఇలా తల్లి ఫేస్ పెట్టి ఇలా శారీ కట్టి చేద్దామని అనుకున్నాం, కానీ కుదరలేదు. ఎందుకంటే మా ఆడపడుచుకి డెలివరీ అయ్యి అప్పటికి ఎయిటీన్ డేస్ ఎంతో అయింది అంతే, సో కుదరలేదు. అందుకే ఈ ఇయర్కి ఇలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ పారాణి పెట్టుకోమని చెప్తే నేను పారాణి కూడా పెట్టుకుంటున్నాను. ఈ వీడియో అన్ఎక్స్పెక్టెడ్గా మా హస్బెండ్ తీశారు. ఇంకా పారాణి కూడా పెట్టేసుకునే టైంకి పంతులు గారు వచ్చేసారనమాట. అంటే ఫస్ట్ టైం కాబట్టి పంతులు గారు వస్తే బాగుంటుందని చెప్పి పంతులు గారిని పిలిపించారు. సో ఆయన మంత్రాలు చెప్తూ ఉంటే ఆయన చెప్పిందంతా కూడా మేము చేస్తూ పూజ అయితే చేసేసుకున్నాము. అండ్ మా తోటికోడలు ఉంది కదా అక్క, తనైతే ఆల్రెడీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ వీక్ చేసేసుకున్నారు, థర్డ్ వీక్ అనమాట.
మా అమ్మ వాళ్ళకి
ఉంటే నేను కూడా చేసుకునేదాన్ని, బట్ మా అమ్మ వాళ్ళకి లేదు, ఎప్పుడు ఉండలేదంట అమ్మ. సో అందుకే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకా నేనైతే అత్తయ్య వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఫ్రైడే చేసుకున్నాను. అక్క అయితే ముందు వీకే చేసుకుంది. ఇంక ఇద్దరం ఇక్కడికి వచ్చాం కదా అని చెప్పి మళ్ళీ ఇద్దరం చేసుకుంటున్నాం అనమాట.
పంతులు గారు
లేకుండా అయితే నార్మల్గా మనం నార్మల్ పూజలు ఎలా చేసుకుంటాం అలా చేసుకుని, విడిగా వ్రతానికి ఒక బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ తెచ్చుకొని అందులో కథ చదువుకుంటే అయిపోయినట్టే కదా పూజ నాకు తెలుసు. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒక పక్కన ఒక అక్క చేసుకునేది, అప్పుడు కథ చదవడం నన్నే పిలిచేదనమాట. నేను వెళ్ళి కథ చదివేదాన్ని. సో అందుకే అలా కొంచెం కొంచెం ఐడియా ఉందనమాట. బట్ అమ్మ అయితే ఎప్పుడు చేసుకోలేదు. అక్క దగ్గర చూసే నాకు కొంచెం అలవాటు, అంటే కొంచెం ఏం చేయాలి ఎలా చేయాలని తెలిసింది.
అండ్ ఇక్కడ పంతులు గారు చెప్పినవన్నీ కూడా చేసేసాము. అండ్ నేను దేవి దగ్గర ఈ శారీ పెట్టుకున్నా, ఆ శారీ ఏంటి ఎలా ఉంది అనేది కూడా మీకు చూడాలి అని అనుకుంటే కామెంట్ చేయండి, తర్వాత ఒక షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాక కొన్ని ప్రదక్షిణలాగా చేయమన్నారనమాట. సో దానికోసం ఇలా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటున్నాము. అండ్ వీడియో అంత క్లారిటీగా లేదు, ఏమీ అనుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో కదా, సో ఎవరినైనా వీడియో తీయమని అడగడానికి నాకు కొంచెం మొహమాటంగా అనిపించింది. సో అందుకే అంత ఇలా వీడియో తీసుకోలేదు. నేను ఇలా దేవుడి పటాల దగ్గర ఫ్రంట్ ఇలా పెట్టి తీసుకున్నాను అంతే వీడియో. మా హస్బెండ్ తీయమంటే చిన్న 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 క్లిప్స్ తీశారు, అంటే ఆయనకి వర్క్ ఉంది కదా, ఆ వర్క్ వల్ల అప్పుడప్పుడు తీశారనమాట.
అండ్ పూజ
అంతా అయ్యాక మనం తాంబూలం ఇవ్వాలి కదా, తాంబూలం కోసం ఫైవ్ మెంబర్స్ని పిలిచాము పేరెంటాలని. అండ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి మనం పారాణి పెట్టాలంట. సో అదే చేస్తున్నాము ఇక్కడ, అక్క నేను ఇలా పారాణి పెడుతున్నాము పసుపు రాసి. అండ్ మా హస్బెండ్ వాళ్ళకి నానమ్మ ఉన్నారంటే పెద్ద నానమ్మ, సో అక్కడ నుంచున్నారు కదా ఆమె అనమాట. నేను అందరికీ రాశాను, ఇంట్లో వాళ్ళకి ఇవ్వకూడదు కదా తాంబూలం, బయట వాళ్ళకి ఇవ్వాలి. సో అందుకే ఒకసారి మామూలుగా రాయమంటారా అని చెప్పి అడుగుదామని అడిగాను. ఈలోపు ఆ అమ్మమ్మ గారిలోకి ఆ తల్లి అమ్మవారు వచ్చారనమాట, దుర్గాదేవి. మా హస్బెండ్ మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎక్కువ దుర్గాదేవిని నమ్ముతారు, ఇంట్లో ఎక్కువ కొలుస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు ఏం ఈవెంట్ శుభకార్యం చేసుకున్నా కూడా దుర్గాదేవి వస్తారంట ఈ అమ్మమ్మ గారిలోకి. ఇంకా వచ్చారు, వచ్చి నాకు ఎందుకు రాయవు అని అంటే అప్పుడు అమ్మమ్మ గారికి నేను ఇలా పసుపు రాసి పారాణి అయితే పెట్టేశాను. ఇంకా ఇలా దేవుడి ముందు దేవుడి గది ముందు కూర్చుని మాట్లాడారనమాట.
ఇలా
ఫస్ట్ తాంబూలం నాకు ఇమ్మని అడిగారు. సో ఇంకా ఫస్ట్ తాంబూలం ఇచ్చేసాము. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయిని కూడా ఎత్తుకున్నారనమాట. ఎత్తుకున్న తర్వాత మాకు అరటిపండు ఉంటుంది కదా, అరటిపండు తొక్క వాళ్ళకుండా తినమని నాకు మా తోటికోడలికి ఇచ్చారు. అలా వచ్చిన తర్వాత పసుపు నీళ్ళు ఇస్తే వెళ్ళిపోతారనమాట. ఇంకా పసుపు నీళ్ళు ఇవ్వగానే ఇంకా అమ్మవారు వెళ్ళిపోయారు. తాంబూలం అది ఇచ్చేసాను. ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ కూడా ఇలా తాంబూలం అయితే ఇచ్చేసాను. తాంబూలం అంటే చాలామంది ఇప్పుడు గిఫ్ట్స్ అలా ఇస్తున్నారు కదా, అంత టైం అది లేక మేమైతే బ్లౌజ్ పీస్ ఇంకా తాంబూలం అయితే ఇచ్చామన్నమాట. అంటే అక్కడ మన ఓపికను బట్టి ఇచ్చుకోవచ్చు, ఇవ్వాలి అని పర్టికులర్గా రూల్ ఏం లేదు. మనం అరటిపళ్ళు తాంబూలం ఇచ్చినా కూడా మంచిదే. ఓపిక ఉంటే బ్లౌజ్ పీస్ అని, లేదంటే ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చేసాయి కదా బ్యాంగిల్స్ అని, డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్ ఐటమ్స్, ఇలా మనకి ఏది తోస్తే అది ఇవ్వచ్చు. నేనైతే ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చాను అనమాట. ఫస్ట్ టైం కాబట్టి ఫైవ్ మెంబర్స్కి ఇస్తే మంచిది అన్నారు. సో అందుకే ఫైవ్ మెంబర్స్కి ఇచ్చేసాము. తర్వాత మనం దేవుడి దగ్గర తోరణాలు పెడతాం కదా, తోరణాలు నేను ఇంకా అక్క కట్టేసుకుంటున్నాం అనమాట, ఒకరికొకరు కట్టుకుంటున్నాము. అండ్ అలానే ఫస్ట్ టైం పూజ చేసుకునేటప్పుడు దేవి దగ్గర మనం బంగారపు కాసు పెట్టాలంట, అదే రూపు అంటారు కదా, రూపు. ఆ రూపు పెట్టి దండం పెట్టుకున్న తర్వాత ఆ రూపు కూడా మనం మెల్లో కట్టుకోవాలంటే అది కూడా కట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. అండ్ దీనికి వీడియో కూడా ఎడిట్ చేసి నేను పెట్టాను, సాంగ్ ఎడిట్ చేసి. అందులో మా హస్బెండ్ ఏ డైలాగ్ చెప్పారని కూడా గెస్ చేశారు చాలామంది. నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచని అన్నారు. చాలామంది చాలా కరెక్ట్గా గెస్ చేశారు. నాకు కూడా నవ్వు వచ్చింది అలా బ్లెస్ చేశారని చెప్పి. సేమ్ పెళ్ళిలో కూడా అలానే బ్లెస్ చేశారు. సో ఫైనల్గా మా ప్లూ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా పూజ అది అయిపోయాక డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఆ భోజనం చేసేసాము. దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలే తెచ్చుకొని తిన్నామన్నమాట, ఆకులో వేసుకొని.
సో ఇంకా ఈవినింగ్ మార్నింగ్ అయితే ఇంకా పూజ అది అంతా కార్యక్రమం అయ్యేటప్పటికి వన్ థర్టీ అలా అయిపోయింది. ఎందుకంటే దుర్గాదేవి వచ్చారు కదా, సో దానివల్ల లేట్ అయిపోయింది. ఇంకా మా ఆఫ్టర్నూన్ టైంలో గుడి క్లోజ్ ఉంటుందని వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఇలా నేను మా అక్క ఇంకా పక్కింటి ఆంటీ ముగ్గురం కలిపి వెళ్ళాము గుడికి, దుర్గాదేవి గుడికే వెళ్ళాము.
చాలా.
చాలామంది పూజ చేసుకోగానే వెళ్ళి గుడికి వెళ్ళి దగ్గరలో ఏ తెలుగు టెంపుల్ ఉంటే ఆ తల్లి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటారు కదా. ఇంకా మాకు కుదరక ఇంక ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట. మేము ఈవినింగ్ వెళ్ళినా కూడా చాలామంది వచ్చారు. ఈవినింగ్ మేము వచ్చే టైంకి అందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. మేము వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. సో అందుకే కొంచెం చీకటి పడిపోయింది అనమాట. అండ్ మా పెళ్ళి అయ్యాక కూడా ఆ ఊర్లో ఉన్న పొలిమేర చుట్టుపక్కల ఉన్న గుడికి వెళ్ళి తీసుకెళ్ళి దండం పెట్టిస్తారు కదా పెళ్లి బట్టలతో. మా పెళ్లి బట్టలతో వచ్చాము ఫస్ట్ టైం ఈ గుడికి. తర్వాత మళ్ళీ ఇదే రావడం అనమాట. పంతులు గారు కూడా అదే అడిగారు, మీరు పెళ్ళి అయ్యాక వచ్చారు కదా పెళ్లి బట్టలతో, మళ్ళీ రాలేదు కదా అని అడుగుతున్నారు అనమాట. అదే అక్కడ డిస్కషన్, నవ్వుకుంటున్నాము. మీ హస్బెండ్ ఎందుకు రాలేదు గుడికి అని అడుగుతున్నారు. ఇంకా ఆయనకి వర్క్ వల్ల కుదరలేదు, అందుకే మేము ముగ్గురమే వచ్చేసాము. అండ్ చాలామంది నా పెళ్లి శారీస్ ఇంకా బ్లౌజెస్ చూపించమని కామెంట్ చేశారు కదా. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక మీకు శారీస్ కానీ బ్లౌజెస్ ఇవన్నీ చూపిస్తాను. అండ్ నా గోల్డ్ జ్యువెలరీ కూడా చూపించమని అడిగారు కదా, అవి కూడా చూపిస్తాను. వీటన్నిటికీ కొంచెం టైం పడుతుంది, బట్ మీరు అడిగిన ప్రతి వీడియో నేను క్లియర్గానే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది గాయస్ నా వరలక్ష్మీదేవి పూజ వీడియో అయితే. అంతగా తీయలేకపోయాను మంచిగా, నెక్స్ట్ టైం ఇంకా మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోవద్దు. బాయ్ గాయస్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.